Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జంగారెడ్డిగూడెంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే చిన్న కోడల్ని, అంటే చిన్న కొడుకు భార్యని వాళ్ళ అత్తే పెద్ద కొడుకుతో పడుకోమని, అతనితో కూడా పిల్లల్ని కనమని, ఆఖరికి మామతో కూడా పడుకోమని చెప్పేసి ఈ విధంగా వేధింపులు అయితే చేసింది. ఆ ఆమె ఒప్పుకోకపోయేసరికి చీకటి గదిలో కూడా బంధించి అలానే పెట్టించడం జరిగింది. ఇప్పుడు ఈ ఘటన విపరీతంగా వైరల్ అవుతుంది. అంటే ఈ కాలంలో కూడా అత్తమామలు ఇలా ఉన్నారా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. అసలు ఏం జరిగింది ఇష్యూని, మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
యా ఇదొక ఆ, విచిత్రమైన ఘోరమైన విషయము. అంటే సొంత అత్తమామలే తన చిన్న కోడల్ని ఆ, వాళ్ళ బావతో ప**డుకొని బిడ్డను కనమని, అంటే మాకు నువ్వు నా చిన్న కొడుకుతో బిడ్డను కన్నావు, పెద్ద కొడుకుతో కూడా బిడ్డను కను, వాడికి బిడ్డలు లేరు, నువ్వు వారసుల్ని కనివ్వు అని ప్రెజర్ చేయడం, అట్లాగే మామతో కూడా పడుకోమని ఆ అమ్మాయిని ప్రెజర్ చేయడం, ఆ అమ్మాయి వినకపోతే అమ్మాయిని వేధించడం, ఈ విషయాలు బయటకు వచ్చి ఇప్పుడు షాక్ అయినారు. చుట్టూ ఉన్న జనాలంతా కూడా వాళ్ళ ఇంటి మీదకి వచ్చి మీరు ఇలాంటి మనుషులా అని ఒక రకంగా ఉమ్మేస్తున్నారు. సో ఈ విజువల్స్ అంతా బయటకు వచ్చాయి. ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంచలనం క్రియేట్ చేసింది. ఇది ఎలా జరిగింది, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఏలూరు జిల్లాలో జంగారెడ్డి గూడెం విలేజ్ టౌను. అక్కడ నాగేశ్వరరావు, చంద్రమ్మ అని ఇద్దరు దంపతులు ఉంటారు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు. రెండో పెద్ద అబ్బాయికి పదేళ్ల ముందే పెళ్ళయింది, ఆ అబ్బాయికి బిడ్డలు లేరు. రెండో అబ్బాయి పేరు రంజిత్ కుమార్. ఈ రంజిత్ కుమార్కి పోలవరంలో ఉండే అమృతవల్లి అనే ఒక అమ్మాయితో ఇరవై రెండు నెలలకు ముందు పెళ్లి జరిపించారు. అరేంజ్డ్ మ్యారేజ్ చేశారు. ఆ అమ్మాయి వచ్చి ఇక్కడ కాపురం చేస్తుంది. ఆ అమ్మాయికి ఒక బాబు పుట్టాడు, వన్ ఇయర్ బాబు ఏజ్. సో మొన్న ఏమైందంటే ఈ రంజిత్ కుమార్ పది రోజులు బయట ఊరు వెళ్ళాడు. సో ఈ అమ్మాయి ఒకటే ఉంది. అది ఉమ్మడి కుటుంబం, బావ వీళ్ళందరూ కలిసే ఉంటారు. సో అంటే ఈ రాజ నాగేశ్వరరావు, చంద్రమ్మ, వాళ్ళిద్దరు కొడుకులు, కోడళ్ళు అందరూ కలిసే ఉంటారు అన్నమాట. సో ఎప్పుడైతే వెళ్ళిందో ఈమె అత్త మామ కలిసి ఈమెను ప్రెజర్ చేయడం మొదలుపెట్టారు అమృతవల్లిని. ముఖ్యంగా అత్త, నువ్వు కింద పడుకుంటే నీకు చల్లగా ఉంటుంది, వెళ్ళి నీ బావ పక్కన పడుకో, మాకు ఒక ఇంకొక వారసుని కానీ వాడికి పిల్లలు లేరు అని చెప్పడం. సో దీంతో ఇటు బావ వాళ్ళ భార్య ఆమె ప్రెజర్ చేసింది, నా మొగుడితో పడుకున్న మాకు బిడ్డను కానివ్వని. తర్వాత తోడి కోడలు ఉంది, వీళ్ళకి ఒక చెల్లెలు కూడా ఉంది రంజిత్ కుమార్ భర్తకి, ఆ అమ్మాయి. సో వీళ్ళ ఇద్దరు అంటే మొత్తం ఐదు మంది వాళ్ళ ఇంట్లో ప్రెజర్ చేయడం మొదలుపెట్టారు. ఇది ఇంతకుముందు కూడా చేశారు. రంజిత్ భర్తకు కూడా తెలుసు. భర్త కూడా సరే వాళ్ళు చెప్పినట్టే చెయ్యి అని చెప్పాడు తప్ప భర్త దాన్ని ఎదిరించలేదు ఇంట్లో. సో అంటే వీళ్ళ ఇంట్లో ఏంటంటే ఈ తల్లిదండ్రుల కమాండ్ ఎక్కువగా ఉన్నట్టు కనబడుతుంది. వాళ్ళు చెప్పినట్టే మిగతా వాళ్ళు అందరూ కూడా నడుచుకుంటున్నట్టు కనబడుతుంది. వచ్చిన కోడళ్ళు కావచ్చు, కొడుకులు కావచ్చు, కూతురు కావచ్చు, అందరూ కూడా.
ఉమ్,
సో ఈమెకి అది నచ్చలేదు. ఈమెకి భర్త మీద ఇంట్రెస్ట్ ఉంది తప్ప బావ మీదనో ఇంకొకటి లేదు. సో దాంతో ఆమె వ్యతిరేకించడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే వ్యతిరేకించిందో వీళ్ళ భర్త వెళ్ళిపోయినాక ఈ అమ్మాయిని ఏం చేశారంటే, ఆ అమ్మాయి వాళ్ళ బా వన్ ఇయర్ బాబు ఇద్దరిని ఒక గదిలో వేసి బంధించేశారు. ఆ గదిలో టాయిలెట్ లేదు, ఆ గదిలో పవర్ లేదు, నీళ్లు లేవు, ఫుడ్ లేవు. అలాగ పది రోజులు బంధిస్తే ఈమెకి పిచ్చెక్కిపోతుంది. అరుస్తూ అలాగ కిటికీలో నుంచి ఇది చేస్తే ఎవరో విన్నారు.
ఉమ్,
విని అక్కడ దగ్గరలో మహిళా సంఘం ఒకటి ఉంటే ఆ మహిళా సంఘం వైస్ చైర్పర్సన్ మండెం లక్ష్మి అని ఆమెకి చెప్పారు, సభ్యులకు కూడా చెప్పారు. దాంతో వాళ్ళు రంగంలో దిగారు. వాళ్ళు వచ్చి పోలీసుల్ని పిలుచుకొని వచ్చి ఈ అమ్మాయిని బయటికి తీసుకొచ్చారు. దాంతో మీడియా కూడా రంగంలో దిగింది. మొత్తం ఆ అమ్మాయితో కూడా మాట్లాడారు. ఆ అమ్మాయి ఏడుస్తూ మొత్తం చెప్తుంది, పోయి నువ్వు అక్కడ పడుకొని బిడ్డగా నువ్వు అని మా అత్త, తోడికోడలు, తర్వాత ఆడపడుచు, మామ వీళ్ళందరూ నన్ను ప్రెజర్ చేస్తున్నారు. నా భర్త కూడా నన్ను సపోర్ట్ చేయట్లేదు. మొన్ననే నా పుట్టింటికి కూడా నేను దీనికోసం వెళ్ళిపోయినాను. వెళ్ళిపోతే పుట్టింటోళ్ళు సర్ది చెప్పి వీళ్ళకి చెప్తాంలే అని చెప్పి మళ్ళీ ఇక్కడ దించారు. సో ఇట్లా నేను ఇక్కడ ఉండలేకపోతున్నా, నాకు భయంగా ఉంది, వీళ్ళు ఏం చేస్తారు అనేది ఆమె ఏడుస్తూ చెప్తుంది. మిగతా గ్రామంలో ఉండే పక్కన వాళ్ళందరూ కూడా వచ్చేసి వీళ్ళ ఇంటి మీదకి చాలా దా ఇంత దారుణాలు ఎట్లా చేస్తారు మీరు అని చెప్తే వీళ్ళేమో ఏడుస్తున్నారు. అత్త ఏడుస్తుంది, మాకేమీ తెలియదు సార్ అని డ్రామా ఆడుతుంది.
ఉమ్,
మరి అంత భయం ఉండేది ఎందుకు చేస్తావు? వాళ్ళ అమ్మ నాన్నకు కూడా, ఈ అమృత వాళ్ళ అమ్మ నాన్న కూడా బెదిరించారంట వీళ్ళు అత్తమామలు, మీరేం చేసుకుంటారో చేసుకోండి, ఫోర్ నైంటీ ఎయిట్ పెడితే కూడా పెట్టుకోండి అని కూడా బెదిరించారు.
ఉమ్,
అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళు కొంత పేదోళ్ళు, వీళ్ళు పోలీసుల దగ్గరికి వెళ్ళరు, మనం ఏం చేసినా ఈ పిల్లకి దిక్కు లేదు అన్న ఒక ధీమా వాళ్ళలో ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే పేరెంట్స్ గట్టిగా లేకపోవడం, ఈ అమ్మాయి కూడా, అమ్మాయిని చూస్తే కూడా మీడియాలో మాట్లాడినప్పుడు నేను కూడా చూశాను. చూసినప్పుడు కూడా అమ్మాయి వీళ్ళని ఎదిరించాలనే ఒక దృఢమైన ఇది ఉంది, కానీ ఆ అమ్మాయికి ఏమి సపోర్ట్ సిస్టమ్ లేకపోవడం వల్ల భయం ఉంది ఆ అమ్మాయిలో.
ఉమ్,
సో దీన్ని ఎలా ఎదిరించాలి, ఎలా దీన్ని డీల్ చేయాలో అమ్మాయికి చేత కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా చేస్తే వీళ్ళు బయటపడేస్తారు, నేను నా బిడ్డతో ఎక్కడ బతకాలి అన్న ఒక భయం అమ్మాయిలో కనిపిస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రుల నుంచి సపోర్ట్ లేదు, భర్త ఘోరంగా ఉన్నాడు, ఇంకా వీళ్ళందరూ ఘోరంగా ఉన్నారు. సో దీన్ని ఎలా డీల్ చేయాలి, దీని నుంచి ఎలా బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్తే ఆల్టర్నేటివ్ ఏంటి, ఇక్కడ ఉంటే దీన్ని టార్చర్ని ఎలా తట్టుకోవాలి, ఈ డైలమా అమ్మాయిలో కనపడుతుంది. అంటే సామాజికంగా అమ్మాయిల పరిస్థితి ఏంటంటే, అమ్మ చాలామంది ఇవాళ చెప్తున్నది ఏమంటే అమ్మాయిలు ఎడ్యుకేట్ అవ్వాలి, అయ్యి వాళ్ళు ఏదో ఒక అర్నింగ్ ఉండాలి. అర్నింగ్ లేని గృహిణుల్లో ఈ ప్రాబ్లం చాలామంది ఎదుర్కొంటున్నారు.
ఉమ్.
నేను చాలామంది ఎడ్యుకేటెడ్ వాళ్ళలో కూడా చూశాను. వాళ్ళు చదువుకొని ఉంటారు, కానీ ఆ స్కిల్స్ కానీ ఏమీ డెవలప్ అయి ఉండదు, ఎప్పుడో చదువుంటారు. వాళ్ళు మెల్లగా ఫస్ట్లో ఏంటంటే పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలన్న దీంతో ఉంటారు. అది అందరికీ బాగుంటే నో మంచిదే. ఆ కాన్సెప్ట్ ఏంది, ఎవరో ఒకరు పిల్లల్ని చూసుకోవాలి, తల్లి చూసుకుంటానని డిసైడ్ అయినప్పుడు ఆమె వాలంటరీగా చేసుకుంటే మంచిది.
ఓకే.
అలాంటి వాళ్ళని మోర్ గౌరవం ఇచ్చి మోర్ రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ఇక్కడ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయికి ప్రాబ్లం ఏంటి, ఇంట్లో సపోర్ట్ లేదు, ఒంటరిగా బతికే పరిస్థితి లేదు, బాబుని తీసుకెళ్ళి తనకు ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు, మనుషుల సపోర్ట్ లేదు, వీళ్ళని ఎదుర్కోలేదు. ఒక ఇది దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రతి అమ్మాయి కూడా సో పెళ్ళైనా అవ్వకపోయినా తను సొంతంగా అర్న్ చేసుకోవాలి, స్కిల్స్ డెవలప్ చేసుకుంటుండాలి, ఫైనాన్షియల్గా డిపెండ్ కాకూడదు. ఫస్ట్ థింగ్ ఫైనాన్షియల్గా నువ్వు భర్త మీదో ఇన్లాస్ మీదో డిపెండ్ అయితే మిగతా అన్ని విషయాల్లో కూడా నువ్వు సరెండర్ అయిపోవాల్సి వస్తుంది. వాళ్ళు దాన్ని తీసుకో దాన్ని అలసుగా తీసుకొని కంట్రోల్లో చేయడం మొదలు పెడతారు. రెండోది ఏంటంటే మనం ఉమ్మడి కుటుంబాలు పోయినాయి సినిమాల్లో గ్లామరైజ్ చేసి చూపిస్తుంటాం.
ఉమ్.
ఉమ్మడి కుటుంబాలు చాలా ఉమ్మడి కుటుంబాల్లో ఎక్కువ సఫర్ అయ్యేది స్త్రీలే. స్త్రీల మీద విపరీతమైన burden, emotional burden, physical burden అన్నీ కూడా ఉమ్మడి కుటుంబాల్లో పడేది ఎక్కువ ఎవరి మీద అంటే స్త్రీల మీద. సో ఇక్కడ కూడా అదే కనపడుతుంది. ఇది ఉమ్మడి కుటుంబం కాకుండా ఈ రంజిత్ భర్త ఈమె బాబోయ్ కానీ సపరేట్గా ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అంతా ఉండకపోవు.
ఉమ్.
ఎప్పుడైతే ఈ కుటుంబంలో ఉందో భర్త ఎప్పుడైతే అంత డైనమిక్ ఇది కాడో, సో యాక్టివ్గా లేడు, దాంతో అతను కూడా వీళ్ళ అమ్మ నాన్నకి వీళ్ళ అన్నకి సరెండర్ అయిపోయాడు. దాంతో ఈ అమ్మాయి మీద కంప్లీట్ ప్రెజర్ పెరిగింది. అట్లీస్ట్ ఇది కొద్దిగా బయటకు వచ్చి ఇప్పుడు ఇదైంది. ఇప్పుడు ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒక లైవ్లీహుడ్ చూపించాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఇంకా వాళ్ళతో ఉండలేంది ఈ అమ్మాయి.
ఓకే.
సో అమ్మాయి ఇప్పుడు ఇండిపెండెంట్గా బతకాలంటే it is also a struggle for her. దాంతో కనీసం మహిళా సంఘాలు రంగంలో దిగారు కాబట్టి వాళ్ళు ఏమన్నా ఆమెకి లైవ్లీహుడ్ కల్పించడం, కొంత సపోర్ట్ ఇవ్వగలిగితే ఆమె మెల్లగా మళ్ళీ జీవితాన్ని నిర్మించుకోగలుగుతుంది.